హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ డిజైన్ మొన్న రీసెంట్గా చూపించానండి, బట్ అప్పుడు అందరూ ఏంటంటే తక్కువ కలర్స్ వచ్చాయి, అందుకని ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. ఇంకా కలర్స్ ఎక్కువ అనేవి వచ్చాయి, దగ్గర దగ్గర ట్వంటీ కలర్స్ వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు మగ్గం వర్క్ అండి. క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వన్ మీటర్ ఉంటుంది. ఈ నెక్ డీప్ అనేది టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుంది. బ్యాక్ నెక్ అనేది ఇలాగ యూ షేప్లో ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు బ్లూయిష్ వైన్ షేడ్కి రమా బ్లూ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ నెక్ ఈ విధంగా అక్కడక్కడ బుట్టీస్ ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. ఇది పెద్దవాళ్ళు కూడా వేర్ చేసేలా ఉంటుందండి. మీరు ఎల్బో అయినా ప్రిఫర్ చేయొచ్చు, షార్ట్ హ్యాండ్స్ అయినా ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగుంటుంది. సింపుల్ డిజైన్ కానీ చాలా నీట్గా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తాను ఇప్పుడు. ఇందులోనే ఇంకొక కలర్ వచ్చేసి డార్క్ వైన్ కలర్కి రమా బ్లూ కాంబినేషన్ అండి. ఇది మీకు కొంచెం లైట్ షేడ్ వస్తుంది, ఇది కొంచెం డార్క్ షేడ్ వస్తుంది. డిఫరెన్స్ తెలియడానికి రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్కి వైలెట్ కాంబినేషన్ అండి. బెల్లంకి green combination, parrot green with red, pink with navy blue, royal blue with pink. Next colour వచ్చి purple with yellow, green with pink, leaf green అండి ఇది, green with pink, red with bottle green, violet with pink. ఇది కొంచెం లైట్ షేడ్ అండి వైలెట్లోనే. ఇది వచ్చేసి డార్క్ షేడ్, వైలెట్లో డార్క్ షేడ్ అండి. పింక్ రెండు కూడా మీరు పక్క పక్కన పెట్టి చూడొచ్చు. ఇదైతే మీకు ఎగ్జాక్ట్ వైలెట్ కలర్ అండి. వీడియోలో కొంచెం బ్లూలా పడుతుంది కానీ కాదు. నెక్స్ట్ వచ్చి navy blue with red, green with violet, sky blue with red, maroon with yellow, pink with blue, Green with red, ఆనంద గ్రీన్ అండి ఇది. ఆనంద గ్రీన్కి మెరూన్ కాంబినేషన్, రెడ్ కూడా కాదు, maroon combination. Next pink with blue. Nineteen colours అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా ఇందులో నచ్చినట్టయితే ఏదైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే మన అడ్రస్ అనేది ఫస్ట్ కమెంట్లో ఇస్తున్నానండి, చెక్ చేయండి. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా కాల్ చేసి మాట్లాడండి. అలాగే మన దగ్గర చెప్పాను కదండి, tops, leggings, nighties, night suits, cotton dresses అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఏదైనా కావాలి అంటే నాకు పర్సనల్గా పింగ్ చేస్తే నేను ఫోటో అనేది మీకు షేర్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి మాట్లాడండి. Thank you.